బందీలందరినీ వెంటనే విడుదల చేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన తుది హెచ్చరికను హమాస్ పెడచెవిన పెట్టింది. గాజాలో శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినప్పుడు మాత్రమే మిగిలిన బందీలను విడుదల చేస్తామని తేల్చి చెప్పింది. జనవరిలో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం నుంచి ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వెనక్కి తగ్గేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించింది. కాల్పుల విరమణ ఒప్పందం రెండో దశపై చర్చలు జరపాలన్న హమాస్ తాము విడుదల చేస్తున్న బందీలకు బదులుగా ఎక్కువ సంఖ్యలో పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాలని పేర్కొంది. గాజా నుంచి పూర్తిగా ఇజ్రాయెల్ సైన్యం వెనక్కి వెళ్లిపోవాలని డిమాండ్ చేసింది. చర్చలే బందీలను విడిపించుకోవడానికి ఉత్తమమైన మార్గమని వ్యాఖ్యానించింది. తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా 25 మంది బందీలను విడుదల చేసిన హమాస్ మరో 8 మంది బందీల మృతదేహాలను అప్పగించింది. బదులుగా 2000 మందికి పైగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. ఇంకా హమాస్ వద్ద 24 మంది బందీలు సజీవంగా ఉన్నారని భావిస్తున్నారు. 34 మంది బందీల మృతదేహాలు కూడా హమాస్ వద్ద ఉన్నట్లు తెలుస్తోంది.